Hamas chief Ismail Haniyeh హత్యతో పశ్చిమ ఆసియాలో పరిణామాలు హీటు పుట్టిస్తున్నాయి. ఈ హత్య తెహ్రాన్లో జరగడంతో ఇరాన్ ఎలా స్పందిస్తుందో అని పలు దేశాలు టెన్షన్ పడుతున్నాయి. ఇరాన్ తమ గగనతలాన్ని మూసేసింది. విమానాలేవి తమ గగనతలంలోకి రావద్దు అంటూ తెహ్రాన్ వార్నింగ్స్ ఇచ్చింది. దీంతో ఇరాన్ యుద్ధానికి సిద్ధమైంది అన్న సంకేతాలు వచ్చాయి. అయితే ఇరాన్ ఎప్పుడు దాడి చేయనుంది, ఎలా దాడి చేయనుంది? ఇప్పుడు ఇదే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయకుండా దౌత్యపరమైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు అమెరికా ప్రయత్నిస్తోంది. అయితే అగ్రదేశం ప్రయత్నాలు ఫలిస్తాయా? ఇరాన్ యుద్ధాన్ని అమెరికా అడ్డుకోగలదా? Watch the story.
యుద్ధం దిశగా ఇజ్రాయెల్, ఇరాన్. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా యాక్షన్. యుద్ధంలో ఇరాన్కు రష్యా సహకరిస్తుందా? ఇప్పుడు ప్రపంచ దేశాలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. ఇరాన్ ఎలాంటి అడుగులు వేస్తుందో అని టెన్షన్ పడుతున్నాయి. ఏ క్షణంలో అయినా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగే అవకాశం ఉందని అమెరికా ఇప్పటికే నమ్ముతోంది. ఇప్పటికే యునైటెడ్ స్టేట్స్ విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ G7 దేశాలకు హెచ్చరికలు పంపారు. G7 అంటే గ్రూప్ ఆఫ్ 7 నేషన్స్. ఈ నెల 12లోగా ఎప్పుడైనా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసే అవకాశం ఉందని అగ్రదేశం తేల్చి చెబుతోంది. ఇరాన్ ప్రతీకార దాడుల్ని సాధ్యమైనంత వరకు పరిమితం చేయాలని ఆంటోనీ బ్లింకన్ కోరుకుంటున్నాడు. అమెరికా ఇరాన్పై దౌత్యపరమైన ఒత్తిడి తేవాలని కోరుకుంటున్నాడు. అయితే ఈ దౌత్యపరమైన ఒత్తిడి ఇరాన్పై నిజంగా పనిచేస్తుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే వారం రోజుల క్రితం ఇరాన్ తీవ్రమైన అవమానానికి గురైంది. ఇరాన్ గడ్డపై Hamas చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్యకు గురయ్యాడు. ఇరాన్కు గుండెకాయ లాంటి రాజధాని నగరం తెహ్రాన్లో హనియే చంపబడ్డాడు. అది కూడా ఇరాన్ కొత్త అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి హాజరైన కొన్ని గంటలకే ఈ ఘటన జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఇరాన్ పాలకులకు ఇది భారీ సవాల్. ఇరాన్కు అత్యంత గౌరవమైన అతిథి Hamas చీఫ్ హనియే. కొత్త అధ్యక్షుడిని సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీ కౌగిలించుకున్న కొన్ని గంటలకే హనియే హత్యకు గురయ్యాడు. అత్యంత కీలకమైన నాయకుడు చనిపోవడంతో తెహ్రాన్ సీరియస్ గానే రియాక్ట్ అయింది. Hamas చీఫ్ హనియే హత్య వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉందంటూ ఇరాన్ ఆరోపించింది. ఈ దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని ఇరాన్ సుప్రీం కమాండర్ ఖమేనీ ఇప్పటికే ఆదేశించారు. కానీ హనియే హత్యపై ఇజ్రాయెల్ ఇప్పటి వరకు స్పందించలేదు. హనియేను హత్య చేసింది తామేనని ఇజ్రాయెల్ అంగీకరించలేదు, అలానే తిరస్కరించలేదు. కానీ ఇజ్రాయెల్ స్పందనను ఇరాన్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. తమకు జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవాల్సిందేనని ఆ దేశం సిద్ధమవుతోంది. తాజాగా Iran Revolutionary Guards Corps IRGC chief general Hossein Salami స్పందించారు. పాలస్తీనా స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న ఓ విప్లవ నాయకుణ్ణి ఇజ్రాయెల్ హతమార్చిందని సలామీ ఆరోపించాడు. తన ప్రజల హక్కుల కోసమే హనియే పోరాడారని కీర్తించారు. తమ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న దేశంపై వీరోచితంగా పోరాడి హనియే కొంత విజయం సాధించారని IRGC chief చెప్పారు. హనియేను చంపి ఇజ్రాయెల్ తన గోతిని తానే తవ్వుకుందన్నారు. హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పేశారు. మొత్తంగా ఇరాన్ బెదిరించిన కొత్త నాయకుడు జనరల్ హుస్సేన్ సలామీ. అతడి వ్యాఖ్యల్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. ఎందుకంటే ఇరాన్లోని ప్రతిష్టాత్మక దళం ఐఆర్జీసీ తమ మద్దతు ఉన్న ఉగ్రవాద సంస్థలన్నీ ఈ ఐఆర్జీసీ నియంత్రణలోనే పనిచేస్తాయి. అంటే hezbollah, hamas, హూతీ లాంటి గ్రూపులు పూర్తిగా ఐఆర్జీసీ కంట్రోల్లోనే ఉంటాయన్నమాట. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడంలో ఐఆర్జీసీ కీలక పాత్ర పోషించనుంది. ఇరాన్లో ఇదే టాప్ ఫోర్స్. ఈ డేంజరస్ మిలిటరీ గ్రూప్ ఇప్పుడు పోరాటానికి సిద్ధమవుతోంది. తెహ్రాన్ కండరాలు బిగిస్తోంది. ఇప్పటికే పలు దేశాల విమానయాన సంస్థలకు ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. తమ గగనతలానికి దూరంగా ఉండాలని పైలట్లను హెచ్చరించింది. అంటే ఆ దేశం నో ఫ్లై జోన్ గా ప్రకటించారన్నమాట. ఇలా నో ఫ్లై జోన్ గా యుద్ధ సమయంలో మాత్రమే ప్రకటిస్తారు. రెండేళ్లుగా యుద్ధంలో పోరాడుతున్న ఉక్రెయిన్ ఆ దేశ గగనతలాన్ని ప్రారంభంలోనే మూసేసింది. అప్పటి నుంచి గగనతలాన్ని ఆ దేశం ఇప్పటి వరకు తెరుచుకోలేదు. గగనతలం మూసేసి ప్రకటన చేయడంతో దాడికి సిద్ధమైందన్న సంకేతాలను ఇరాన్ ఇచ్చింది. అయితే ఇరాన్ పూర్తిస్థాయి యుద్ధానికి దిగుతుందా అంటే బహుశా దిగకపోవచ్చు. ఎందుకంటే పశ్చిమాసియాలో ఉద్రిక్తతల్ని పెంచడానికి తమ దేశం యత్నించదని ఇరాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి నాసర్ కనానీ తెలిపారు. ఒకవేళ దురాక్రమణదారును శిక్షించే హక్కు తమకు ఉందన్నారు. అయితే ప్రాంతంలో భద్రతా స్థిరత్వానికి ఇబ్బంది కలగకుండా దాడులు ఉంటాయని కనానీ తేల్చి చెప్పారు. దురాక్రమణదారు అంటే ఇరాన్ ఉద్దేశంలో ఇజ్రాయిల్. సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయిల్ పై దాడికి ఇరాన్ సిద్ధంగా ఉంది. కానీ పూర్తి స్థాయి యుద్ధానికి దిగదన్నమాట. నిజానికి ఇది కఠినమైన బ్యాలెన్సింగ్ యాక్ట్. ఇజ్రాయెల్ దాని మిత్రదేశం అమెరికా నుంచి తీవ్రమైన దాడులు లేకుండా ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంటుందన్నమాట. ఇజ్రాయెల్పై దాడిని అడ్డుకునేందుకు అగ్రదేశం అమెరికా దౌత్య జోక్యానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తోంది. ఒకవేళ ఇది వర్కౌట్ కాకపోతే ప్లాన్ బికి అగ్రదేశం రెడీగా ఉంది. తాజాగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యుఎస్ జాతీయ భద్రతా బృందంతో సమావేశమయ్యారు. మరోవైపు పశ్చిమాసియా వైపునకు భారీగా అమెరికా తన యుద్ధ విమానాలు, విధ్వంసక నౌకల్ని తరలిస్తోంది. యుద్ధ విమానాలు మరో స్క్వాడ్రన్తో యుఎస్ఎస్ అబ్రహం లింకన్ మధ్యధరా సముద్రానికి బయలుదేరింది. ఇరాన్ దాడి చేస్తే పరిణామాలు భయానకంగా ఉంటాయి. నిజానికి ఇరాన్ తప్పనిసరిగా స్పందించాల్సిన పరిణామాలు ఏర్పడ్డాయి. ఒకవేళ స్పందించకపోతే అది తన బలహీనతను బయటపెట్టుకున్నట్టు అవుతుంది. అందుకే దాడులకు ఆ దేశం సిద్ధమవుతోంది. ఒకవేళ ఈ దాడులు తీవ్రంగా ఉంటే అది యుద్ధానికి దారితీసే ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయం తెహ్రాన్కు బాగా తెలుసు. అందుకే ఇరాన్ ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరోవైపు సహాయం కోసం పాత మిత్రుణ్ణి ఇరాన్ కోరింది. ఆ పాత మిత్రుడు మరెవరూ కాదు, రష్యానే. రష్యా భద్రతా మండలి కార్యదర్శి సెర్గీ సోయిగు తాజాగా ఇరాన్ రాజధాని తెహ్రాన్కు చేరుకున్నారు. సోయిగు అంతకుముందు రష్యా రక్షణ మంత్రిగా పనిచేశారు. అంతేకాదు, రెండేళ్లకు పైగా ఉక్రెయిన్పై రష్యా చేసిన దాడుల్ని సోయిగు పర్యవేక్షించాడు. సో ఇజ్రాయెల్కు అమెరికా మద్దతుగా వస్తే ఇరాన్కు మద్దతుగా రష్యా రావాలని తెహ్రాన్ కోరుకుంటోంది.
ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ ఇతర సీనియర్ అధికారుల్ని సోయిగు కలవనున్నాడు. తెహ్రాన్లో సోయిగు పర్యటన అత్యంత కీలకమైన పరిణామం. తమకు శక్తివంతమైన స్నేహితులు ఉన్నారని సోయిగు రాకతో ఇరాన్ సంకేతాలను ఇచ్చింది. అయితే ఇరాన్ యుద్ధానికి దిగితే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎలాంటి సాయం చేస్తారో అన్న దానిపై క్లారిటీ లేదు. యుద్ధంలోకి పుతిన్ నేరుగా దిగుతారా లేక కేవలం మిలిటరీ మద్దతును అందిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఇరాన్ మాత్రం పక్కాగా అన్ని పావులను కదుపుతున్నది. తదుపరి ఎత్తుగడకు సిద్ధమవుతోంది. అయితే ఇరాన్ ఎప్పుడు దాడి చేస్తుంది అన్నది మాత్రం తెలియడం లేదు. అమెరికా మాత్రం కొంత టైమింగ్ ను వెల్లడించింది. ఇక ఇరాన్ చరిత్రలోనే తొలిసారిగా నేరుగా ఇజ్రాయెల్ పై దాడికి దిగింది. ఏప్రిల్ ప్రారంభంలో సిరియా రాజధాని డెమాస్కస్ లోని ఇరాన్ ఎంబసీపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో 7 మరణించారు. మృతుల్లో ఇరాన్లోకి అత్యంత కీలకమైన ఖుద్స్ ఫోర్స్ కు చెందిన చీఫ్, డిప్యూటీ చీఫ్ ఉన్నారు. తమ ఎంబసీపై దాడి చేయడం అంటే అది నేరుగా తమ భూభాగంపై దాడి చేయడమేనని ఇరాన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. దీనికి ప్రతీకార దాడులు తప్పవని హెచ్చరించింది. Iran supreme leader Ayatollah Khamenei పదే పదే శత్రువును శిక్షిస్తామని వెల్లడించారు. అనుకున్నట్టుగానే ఏప్రిల్ 13న ఇరాన్ బ్యాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ మిసైళ్లు, డ్రోన్లతో ఇజ్రాయెల్పై దాడికి దిగింది. అయితే ఈ దాడుల్ని అమెరికా, బ్రిటన్తో కలిసి ఇజ్రాయిల్ ఎదుర్కొంది. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్ల దాడుల్ని 98% తిప్పికొట్టినట్లు జెరూసలం తెలిపింది. ఇరు దేశాల మధ్య 50 ఏళ్లుగా శత్రుత్వం రగులుతోంది. 13న జరిగిన దాడితో తొలిసారి నేరుగా ఇజ్రాయెల్పై iran attack చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు రెండోసారి మళ్లీ ఇరాన్ దాడికి సిద్ధమవుతోంది. అప్పట్లో ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేసింది. ఈసారి ఇరాన్ దాడితో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోనని గల్ఫ్తో పాటు పశ్చిమ దేశాలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. అయితే ఇరాన్ ఎలా స్పందిస్తుందన్నదే ఇప్పుడు అసలైన ప్రశ్న.